సో ఈ డిస్కషన్ ఏంటి, వాళ్ళ కంపెనీ రాబోయే 5 years 10 years లో $250 మిలియన్ ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది అని. అండ్ దాంతోపాటు ప్రపోజల్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ లో రీజనల్ టెక్నాలజీ హబ్ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఎప్పుడైతే ఏపీకి చెందిన ఒక బ్రాండ్, ఒక ట్రైబల్ ఏరియాకి చెందిన బ్రాండ్ ఇంటర్నేషనల్ వైడ్ తిరిగింది అంటే ఆటోమేటిక్ గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఎప్పుడైనా మన ఏపీకి ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, నెక్స్ట్ 10 years లో AP Government కు ఉండే ఆ ఆలోచన ఏంటి, విజన్ ఏంటి అనేది. సో మనం కనుక దీనికి ఒక 15 to 20% కి తీసుకెళ్ళగలిగితే ఇక్కడ CBN is back to chair అనేది ఎంత పెద్ద అడ్వాంటేజో, అక్కడ జగన్ మళ్ళీ చైర్ కి బ్యాక్ తీసుకోరు అనేది కూడా అంతే పెద్ద డిసడ్వాంటేజ్. స్విట్జర్లాండ్ లో every year World Economic Forum నిర్వహించే యాన్యువల్ మీటింగ్ లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి AP CM, AP industries minister and AP IT minister represent చేస్తారు కాబట్టి ఈ 2-3 డేస్ దీన్ని మనం ఫోకస్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న సిచ్యువేషన్ లో మన బ్రాండ్ ని గ్లోబల్లీ మార్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు Day 2 and Day 3 ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఖచ్చితంగా లాస్ట్ 2 డేస్ లో AP Government ఏ ఏ కంపెనీ ప్రతినిధులను కలిసిందని చూస్తే Dassault, Uber, Philip Morris, Cisco, EY, Xerox, Foxconn and Mastercard వీళ్ళని ప్రత్యేకంగా కలిశారు. మెజారిటీ మనం చూసుకుంటే ఇవన్నీ కంపెనీస్ కూడా ట్రావెల్, లాజిస్టిక్స్, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ఈ సెక్టార్స్ లో అంటే డిఫరెంట్ ఏరియాస్ నుంచి డిఫరెంట్ కంపెనీస్ మీట్ అయ్యారు. Philip Morris International, world's number 1 tobacco company అయిన ఫిలిప్ మోరిస్ తో ఏపీ మినిస్టర్ లోకేష్ మీట్ అయ్యారు. అండ్ ఈయన పెట్టిన ప్రతిపాదన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో స్మోక్ ఫ్రీ సిగరెట్స్ తయారు చేయాలి అండ్ దీనికి మీకు ప్రకాశం అండ్ గుంటూరు ఏరియాస్ బాగా సెట్ అవుతాయి అన్నారు. ఎందుకంటే అక్కడ హై రేంజ్ లో టొబాకో ప్రొడక్షన్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ జరిగిన డిస్కషన్ ఏంటంటే 2003 నుంచి మేము ఇండియాలో బిజినెస్ చేస్తున్నాం and will look into it కదా అంటారు. సో ఆ విధంగా రెస్పాన్స్ ఉంది. తర్వాత చూసుకుంటే DHL CEO తో Nara Lokesh మీట్ అయ్యారు. ప్రపోజల్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక లాజిస్టిక్ హబ్ ఎస్టాబ్లిష్ చేయాలి అని, అండ్ దానికి అనుగుణంగాను మనకి ఒక 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది అని చెప్పి కనెక్టివిటీ పరంగా కానీ పోర్ట్స్ పరంగా కానీ అన్ని రకాల సదుపాయాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి అని. సో ఈ డిస్కషన్ ఏంటి, వాళ్ళ కంపెనీ రాబోయే 5 years 10 years లో $250 మిలియన్ ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది అని, అండ్ దాంతోపాటు 10 మెట్రోపాలిటన్ సిటీస్ లో 10 హబ్స్ ఏర్పాటు చేసే ప్లానింగ్ ఉంది అని అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే అట్లీస్ట్ మన స్టేట్ కు ఒక 2 వచ్చినా కూడా చాలా మంచి విషయం అని చెప్పాలి. తర్వాత చూసుకుంటే ఈవై అంటే ఈ కంపెనీ ఏంటి అంటే ఈ కంపెనీ ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. అంటే ట్యాక్సులు కానీ రకరకాల సెక్టార్స్ లో సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. సో మన ప్రపోజల్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో వర్క్ ఫ్రమ్ హోమ్ ని మేము ఎంకరేజ్ చేస్తున్నాం అండ్ దాంతో పాటు IT, deep tech, AI ఈ సెక్టార్స్ లో మంచి స్కిల్ ఉన్న వాళ్ళు మా స్టేట్ లో ఉన్నారు. సో తిరుపతిలో కానీ విశాఖపట్నంలో కానీ గ్లోబల్ డెలివరీ సెంటర్ ఏర్పాటు చేయాలి అనేది ప్రపోజల్. దాంతోపాటు ఊబర్ డెసిగ్నేట్స్ తో కూడా లోకేష్ మీట్ అయ్యారు. ప్రపోజల్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ లో రీజనల్ టెక్నాలజీ హబ్ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఈ ఈవీ ఏదైతే పెరుగుతుందో, ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ యూసేజ్ కానీ పెరుగుతుందో దీనికి తగ్గట్టు స్టేట్ మొత్తం ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలి అనేది ప్రపోజల్. దీంతో పాటు మా స్టేట్ యువతకి సర్వీసెస్ లో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ లో రకరకాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయాలి అనేది ప్రపోజల్. ఇప్పుడు సాఫ్ట్వేర్ సైడ్ వచ్చేస్తే ఫ్రెంచ్ కి చెందిన డాసల్ట్ కంపెనీతో మీట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలి అనేది ప్రపోజల్. అండ్ దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ లో మేము ఎంఎస్ఎంఈస్ కి విపరీతంగా ఈ ప్రోత్సాహం ఇస్తున్నాము, బాగా పెరుగుతున్నాయి. దీనికోసం ఏఐ కానీ డీప్ టెక్ కానీ రకరకాల టెక్నాలజీస్ అవసరం పడతాయి. సో దీనికోసం R&D research and development centre ఏర్పాటు చేయాలి అనేది ప్రపోజల్. మీరు చూస్తే ఒక పక్క సీఎం కానీ లేకపోతే ఇక్కడ IT minister కానీ గత 2-3 డేస్ లో దాదాపు 3 to 4 round table conference లో పార్టిసిపేట్ చేశారు. ఇవన్నీ కూడా ఏఐ డీప్ టెక్ కి సంబంధించినవి. అండ్ ఇంట్రెస్టింగ్లీ అరకు కాఫీని అక్కడ వచ్చిన వాళ్ళకి సర్వ్ చేస్తున్నారు. I mean Araku కాఫీని అక్కడ ప్రమోట్ చేస్తున్నారు. మీరు గమనిస్తే అరకు కాఫీని నేషనల్ వైడ్ లో గతంలో అంటే 2014 to 2019 లో సిపిఎన్ ప్రమోట్ చేశారు. అంటే ఒక ట్రైబల్ ఏరియాకి సంబంధించిన కాఫీని ఒక స్టేట్ సీఎం ప్రమోట్ చేస్తే అది పిఎం దాకా కూడా వెళ్ళింది. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రమోట్ చేస్తున్నాం అంటే ఎప్పుడైతే ఏపీకి చెందిన ఒక బ్రాండ్, ఒక ట్రైబల్ ఏరియాకి చెందిన బ్రాండ్ ఇంటర్నేషనల్ వైడ్ తిరిగింది అంటే ఆటోమేటిక్ గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి ఎప్పుడైనా. దాంతోపాటు మనకు ఉన్న వాళ్ళకి వాల్యూ క్రియేట్ అవుద్ది. తర్వాత చూసుకుంటే భారత్ ఫోర్జ్ ప్రతినిధులతో మీట్ అయ్యి మడకశిరలో డిఫెన్స్ యూనిట్ ఒకటి ఏర్పాటు చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలని ప్రపోజల్ పెట్టారు. ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఆటోమొబైల్ సెక్టార్ లో వచ్చేస్తే జెడ్ఎఫ్ ఫాక్స్కాన్ తో మీట్ అయ్యారు. ప్రపోజల్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ కియా లాంటి సంస్థ ఉంది అండ్ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఆటోమొబైల్స్ కి చాసిస్ మాడ్యూల్ సప్లై చేసే ఈ కంపెనీతో ఆంధ్రప్రదేశ్ లో మంచిగా పెట్టుబడి పెట్టాలి అనేది ప్రపోజల్. అగైన్ కొంత IT side వచ్చేస్తే కాగ్నిజెంట్ CEO తో ఏపీ సీఎం మీట్ అయ్యారు. దాంతోపాటు building the next petrochemical hub round table సమావేశంలో సీఎం పాల్గొన్నారు. బేసిక్ గా జరిగిన ఎంఓఈస్ ఏంటి అని ఇంకా అఫీషియల్ గా ప్రకటించలే. ఎందుకంటే ప్రపోజల్ జరిగి వాళ్ళకి నచ్చి ఒక ఎంఓయూ కుదుర్చుకోవడానికి అట్లీస్ట్ 1 to 2 days అయినా పడుతుంది. ఇప్పుడు మన మెయిన్ టార్గెట్ ఏంటి? AP is back, the sunrise state is back అని చెప్పేసి మనం గ్లోబల్ వైడ్ గా మార్క్ చేయాలి. మన ఏపీకి ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, నెక్స్ట్ 10 ఇయర్స్ లో AP Government కు ఉండే ఆ ఆలోచన ఏంటి, విజన్ ఏంటి అనేది గ్లోబలీ వేరే వేరే సిఇఓస్ తో వేరే వేరే కంపెనీ డెసిగ్నేట్స్ తో మనం చెప్పగలగాలి. దీనికి తగ్గట్టు గతంలో జరిగిన పాలన మళ్ళీ రాదు అని ప్రూవ్ చేయగలగాలి. దీంతో పాటు వాళ్ళు అడిగిన క్వైరీస్ కి, వాళ్ళు అడిగిన డౌట్స్ కి AP Government ఎలా స్పందిస్తుంది, ఏపీ స్టేట్ ఏ విధంగా వాళ్ళకి అవి ఫుల్ఫిల్ చేస్తుంది, ఫినాన్షియల్ పరంగా కానీ టెక్నాలజీ పరంగా కానీ ఎన్ని విధాలుగా స్టేట్ వాళ్ళని సాటిస్ఫై చేస్తుంది, మనకి ఆ స్కిల్ ఉన్న యువత ఉన్నారా, ఏ ఏ సెక్టర్ కి ఎంతెంత ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉంది, ఇలాంటివన్నీ చూసుకుని ఎంఓయు కుదుర్చుకున్నది మళ్ళీ వెనక్కి వచ్చి విత్ ఇన్ నెక్స్ట్ ఇయర్ ఆ దావోస్ ట్రిప్ అవ్వకుండా ముందే మనం వాటికి పర్మిషన్స్ ఇచ్చి గ్రౌండ్ చెయ్యాలి అంటే ఒక 2-3 ఇయర్స్ పడుతుంది. గ్రౌండింగ్ కి ముందు ఈ ఎంఓయు స్టేజ్ ఒక 2-3 డేస్ పడుతుంది అట్లీస్ట్. ఎంఓయు తర్వాత అది ముందుకు వెళ్ళడానికి ఒక 3 to 6 months ఖచ్చితంగా పడుతుంది. ఆ తర్వాత ఎంత స్పీడప్ గా ప్రాజెక్ట్ చేశారన్నదే మనం చూడగలుగుతాం కళ్ళతో. బట్ ఇక్కడ ఏపీకి ఉన్న అతిపెద్ద డిసడ్వాంటేజ్ ఏంటి?
గతంలో జరిగిన పాలన మళ్ళీ వస్తే ఏంటి అన్న పరిస్థితుల మీద ఎంఓయూస్ లేట్ అవుతాయి. సో ప్రజెంట్ అయితే ఎంఓయూస్ అఫీషియల్ గా ప్రకటించలేదు, కానీ ఎంఓయూస్ ఖచ్చితంగా జరుగుతాయి. మనం ఫర్దర్ గా చూడాలి ఏమేమి ఓకే అయ్యాయి అని చెప్పి. మీకు ఒక లాజిక్ చెప్తా. పాయింట్ ఏంటంటే దావోస్ లో ఎంతైనా మనం ప్రపోజల్స్ పెట్టని, ఏ స్టేట్ అయినా ఎంతైనా ప్రపోజల్స్ పెట్టని, ఎన్ని కంపెనీస్ అయినా రావచ్చు. వీటిలో జరిగిన ఎంఓయూస్ లో ఒక 10% సక్సెస్ రేట్ ఉంటది. సో మనం కనుక దీనికి ఒక 15 to 20% కి తీసుకెళ్ళగలిగితే నెక్స్ట్ ఇయర్ దావోస్ ట్రిప్ కల్లా సగం పైన కంపెనీలు ఇక్కడ ఏర్పాటు అవుతాయి. ఇక్కడ CBN is back to chair అనేది ఎంత పెద్ద అడ్వాంటేజో, అక్కడ జగన్ మళ్ళీ చైర్ కి బ్యాక్ తీసుకోరు అనేది కూడా అంతే పెద్ద డిసడ్వాంటేజ్. వీటిని మేనేజ్ చేసుకుని ఎంఓయూస్ కుదుర్చుకుని కంపెనీస్ ని గ్రౌండ్ చేయగలుగుతారు. పాయింట్ అయితే ఇది, ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే AI, deep tech, manufacturing, automobile and దాంతో పాటు లాజిస్టిక్ సర్వీసెస్, ఈ 5 సెక్టార్స్ లో బిగ్గెస్ట్ బ్రాండ్స్ కనుక ఏపీలో ఎస్టాబ్లిష్ అవ్వగలిగితే ఇంకా ఏపీ చాలా బాగా బూమ్ అవుతుంది. మీరు గమనిస్తే AP Government చాలా స్ట్రాటజికల్ గా కొన్ని కంపెనీస్ మాత్రమే మీట్ అవుతున్నాయి. అంటే దాని అర్థం గతంలో 7 వేరియస్ టాపిక్స్ మీద 7 పీపీటీస్ ని ఏపీ సీఎం రిలీజ్ చేశారు. లాజిస్టిక్స్ అవ్వచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ అవ్వచ్చు, ఏఐ, డీప్ టెక్ అవ్వచ్చు, ఇలా రకరకాలు. సో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మీటింగ్స్ అన్ని జరుగుతున్నాయి. సో మనకి ఏ ఏ కంపెనీస్ వచ్చే ఛాన్స్ ఉంది, ఏమేమి ఇన్వెస్ట్మెంట్స్ ఓకే అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి మీరు గవర్నమెంట్ ప్రకటించక ముందే తెలియాలి అనుకుంటే ట్విట్టర్ ఫాలో అవ్వండి. దాంట్లో బోత్ సీఎం మినిస్టర్ విడివిడిగా ఎవరిని కలిశారు, కలిసి ఎవరిని కలిశారు, దాంతో పాటు వీళ్ళని కలిసామని ట్వీట్ వేస్తున్నప్పుడు అవతల నుంచి ఆ పర్సన్ కూడా రెస్పాండ్ అవుతారు. సో వాళ్ళు ఎంత మంచిగా రెస్పాండ్ అయ్యారు, కొన్ని ప్రొఫెషనల్ గా అయ్యే ఉంటాయి, కొన్ని పర్సనల్ ఫ్రెండ్షిప్ మీద అయ్యే ఉంటాయి, కొన్ని ఫ్యూచర్ విజన్ మీద అయ్యే ఉంటాయి. దీన్ని మీరు గ్యాదర్ చేసుకుంటే వచ్చే 5 ఏళ్లలో ఏ ఏ కంపెనీస్ రాబోతున్నాయి, కొన్ని 1 ఇయర్ పట్టొచ్చు, కొన్ని 2 ఇయర్స్ పట్టొచ్చు. కాబట్టి సో మాక్సిమం మనకు అర్థం అవుతుంది, అలా ఫిల్టర్ చేసుకోవాలి. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మనం మళ్ళీ కలుద్దాం.